మనం వెళ్ళి తిరిగి వచ్చేస్తాం కదా, బండి ఒకడం కావదు. పా, మనం ఎటో వెళ్ళిపోయాం అలాగే. పద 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 పద.
మా దయచేసి రోడ్డు మీద చూడొద్దు, అందరూ ఇటువైపు
ఇంకా స్టార్ట్ అవ్వలేదురా.
మా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక ప్రోగ్రామ్ జరగాలంటే పోలీస్ వారి పర్మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో హైవేలో జంక్షన్ లో ఇవ్వడం అంటే ఆ, మామూలు విషయం కాదు. దయచేసి అర్థం చేసుకుని అందరూ పోలీస్ వారికి ఎంకరేజ్ చేయాలి. దయచేసి ఇటువైపు ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మా తెలిగించి ఆడుకోండి. అక్క పెద్దమ్మా ఇటు వచ్చేయమ్మా, ఎందుకు అక్కడ అక్కడ ఉంటే కనిపించదు.
బండి అక్కడ ఉంటుందిరా రామయ్య దగ్గర.
మా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక ప్రోగ్రామ్ జరగాలంటే పోలీస్ వారి పర్మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో హైవేలో జంక్షన్ లో ఇవ్వడం అంటే ఆ, మామూలు విషయం కాదు. దయచేసి అర్థం చేసుకుని అందరూ పోలీస్ వారికి ఎంకరేజ్ చేయాలి. దయచేసి ఇటువైపు ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మా తెలిగించి ఆడుకోండి. అక్క పెద్దమ్మా ఇటు వచ్చేయమ్మా, ఎందుకు అక్కడ అక్కడ ఉంటే కనిపించదు. ఆ పని.
బండి అక్కడ ఉంటుందిరా రామయ్య దగ్గర.
అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా. సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే.
పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. ఒకరేమో సీను, ఒకరేమో జున్ను, కలిసారే ప్రాణంగా, కురిసారే వర్షంగా. పాటేమో సీను, ఆటేమో జున్ను, ఒకటై ఎదిగారే మధురంగా. ప్రపంచమంతా తమ ఇల్లంటూ ప్రతి క్షణం ఒక పండుగగా, కన్నీరు లేని కలలే కంటూ చిన్నారి చెలిమే బలపడగా. తీయ తీయని ఊసులతో తెల్ల తెల్లని మనసులలో కథ ఇలాగా మొదలయ్యేగా,
సో గైస్, చాలా సేపు నుండి వెతికితే జాయింట్ వీల్ అయితే కనబడింది.
కథ ఇలాగా
జస్ట్ మాకి
మొదలయ్యేగా.
చాలా తర్వాత అయితే మాకైతే జాయింట్ వీల్ అయితే కవర్ అయ్యింది, కనబడింది. మొత్తం కవర్ చేసి మీకు జాయింట్ వీల్ ఎలా పెట్టారు, ఏ విధంగా అక్కడ ఏటేటి పెట్టారో మొత్తం క్లియర్గా అయితే చూపెడతాను. లోపల కూడా ఎంట్రీ లేదంట, బయట బ- బయట నుండే చూపెడతాను అనమాట ఎలాగుందో చూడండి, ఎంత బాగా చేశారో మొత్తం క్లియర్గా చూపెడతాను.
మనం అటు వెళ్ళడం అవసరమా కదా. చేసావు My joint వీళ్ళు ఎలా అలాగా లోపలికి. మరి నీ మొబైల్ తెచ్చావా? ఇదే నీ మొబైల్ రా, కెమెరా ఆన్ చేయి. కాదు కదా, అలా అలా ఆపు. ఇది మూడో స్టేజ్, నెంబర్ త్రీ.
ఎగిరిన పుడకలలోన చెలిమి, ఉరికిన పడవలలోన చెలిమి, రంగుల రాట్నం చెలిమి చిందులు వేసిందే.
ఇది ఎప్పుడే స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్, ఇంకా చాలా టైం ఉందిరా అయితే. టైం టైం టైం
మినుగురు వెలుగులలోన చెలిమి, తొలకరి తేనెలలోన చెలిమి, గాజుల గలగలలో చెలిమి సందడి చేసిందే. ఈ జ్ఞాపకాలన్నీ నిలిచేనులే, మీ జీవితానికి బలమై నడిపేనులే. ఈ సాక్ష్యాలే అనుబంధాల భవనానికి స్తంభాలే.
మూడునా?
అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా.
మాయా మొత్తం టెంపుల్ పైకి లేపు, లేకట్లే దాకపోతున్నాడు. లేపరా, లేపాడు లేపాడు. ఎదురా లేపరా, పైకి లేపు. అమ్మో లేపాడు రోయ్, గట్టిగా లేపుతున్నాడు రా బాబు.
ఓ లొట్టా శంపల్లాన లోతు కండ్ల దాన ఎటన్న ఓదమే ఎంకమ్మ, మనం ఏడికన్నా ఓదమే ఎంకమ్మ.
బాగుందా? లేదా ఆప్షన్ లేదు.
ఓ ముంగి సమ్ముక్కు దాన ఏనుగు చెవుల ఎడ్డి దాన ఎట్ల కన్నా ఓదమే ఎలకమ్మ, మనం ఎట్ల కన్నా ఓదమే ఎలకమ్మ. నేను గుడ్డేలుగులాగున్నా నువ్వు గులాబ్ పువ్వు లెక్కుంటివే, నేను గుర్రమోల శంకలిచ్చిన నువ్వు కోయిలోల గుర్తివే పోరి.
ఏ బుడ్డోడా
చిగురాకు పైగా ఇంకా తెలియకున్నది.
తనలో తను ఏదేదో తొణికి ఆ కబురేదో ఆవైన మౌనంలో మునిగి ఉన్నది.
చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా.
అనుకోని దారి గనక ఈ తికమక తప్పదుగా.
బాగా ఎంజాయ్ చేశారా అందరూ?
లేదు లేదు,
నిజంగా చించేశారు చికెనా?
కాదు మటన్.
ఓకే, మరి ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ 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 సీతారాముల తీర్థ మహోత్సవాల సందర్భంగా విచ్చేసిన విచ్చేస్తున్న భక్త మహాశయులందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి back to back super hit performances తో, స్పెషల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ పర్ఫార్మెన్సెస్ తో కరుణా ఈవెంట్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు. మరి ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. సో అందరూ కలిసి వచ్చేసారంటే ఈ రోజు రచ్చ రచ్చ చేయడానికి మేము రెడీ. మీరు రెడీయా? చలికోట్లు భలే ఉన్నాయి సార్, ఎక్కడ కొన్నారు?
మీ ఊర్లోనే
వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ఉన్నాయి. మరి స్టార్ట్ చేద్దామా?
వద్దు వద్దు,
రెడీయా? మరి ఒకసారి గట్టిగా చెప్పట్లే అందరూ.
అటే పనులు ఇటే మనీ స్పీకింగ్.
చేలు నప్పేస్తే
ఓరు బాబు, దేనికి వచ్చారు మీరు?
ఓ అచ్చా అచ్చా అచ్చా
చూడడానికి
చూడటానికి.
దట్టా I think వాటో వాట్.
వీళ్ళు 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 కొడితే చాలు, వీళ్ళు వీక్షిస్తారు నేత్రానందం.
అంతే.
రెడీ?
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా?
మరి మాత్రం ఆలస్యం చేయకుండా ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ తో బాయ్స్ రెడీగా ఉన్నారు.
అలాగే.
This is one and only Karuna Events. Radhika, టిల్లులు ఉన్నారా? ఇక్కడ ఉన్నట్టున్నారుగా. ఏ Tillu, Radhika is on the way. ఈ రోజు ఉంటుంది మీకు మామూలుగా కాదు, స్టేజ్ ఊడిపోవాలి ఈరోజు. రెడీయా?
Three, two, one, go!
కాటుక కళ్ళతోటి కాటే వేసావే నువ్వు, సూటిగా చూసి తిల్లు టైటే చేసావే, పంటావేమో వేసి హాకే చేసావే, బ్లాకే చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, పగ్గట్టు పుంజుకున్న కంటి పోరులాగా, నన్నేడిపిస్తున్నావే కిల్లా కిల్లా కొట్టుకోగా.
Yes.
ఈ రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగుల మాట విని పడిపోయానే. రంగుల
సో గైస్, ఇదైతే లాస్ట్ బిట్ అనమాట. ఏంటంటే మేమైతే టైం అయిపోతుందని వెళ్ళిపోతున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు జాయింట్ వీల్స్ అయితే చూపెడతాను. రిటర్న్కి వెళ్ళిపోతున్నాం. వెళ్ళేటప్పుడు అయితే అస్సలు అవ్వలేదు జనాభా. రిటర్న్లో మేము వెళ్ళేటప్పుడు అయితే అస్సలు అవ్వలేదు అనమాట. ఎంత జనాభా అనుకున్నారు. లెఫ్ట్ సైడ్ అయితే అంత జాయింట్ వీల్ అయితే లోపలికి అయితే ఎంట్రీ లేదన్నమాట జాయింట్ వీల్స్ మనకి మాత్రం. జాయింట్ వీల్స్ మనకి క్రౌడ్ క్లియర్గా క్రౌడ్ చెట్లు వీడియో తీసుకుంటున్నారు చాలామంది. సో వీడియో తీసేవారు ఇంతటితో మనకైతే క్లోజ్ అయిపోతుంది అనమాట. అది మనకి కనిపిస్తుంది కదా పోలీస్ అయితే. మొత్తానికి అయితే మమ్మల్ని అయితే ఆపేసాడు. మొత్తానికైతే ఇలాగ వెళ్తే కాదు, ట్రాఫిక్ అయిపోయిందని చెప్పాడు అనమాట. మేము ఎక్కడైతే కార్ అర్థం చేసుకొని రిటర్న్ అయితే మేము ఉగ్గుపాలెం అయితే వెళ్ళామన్నమాట. కంగారు పడి పడి చివరికి అయితే ఇక్కడ.
సో గైస్, మేమైతే ఆ పోలీస్ బాధను అర్థం చేసుకుని మేమైతే రిటర్న్ అయిపోయాం. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఫాలో అయిపోండి.